అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel. నేను చెప్పే సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మిత్రులారా, ఈరోజు సబ్జెక్టు ప్రభుత్వ పథకాలు. ఈ కార్యక్రమాన్ని మీకు చెప్పబోతున్నా. అయితే మన ఓట్లు ప్రభుత్వ పథకాలు అనే ఈ కార్యక్రమంలో కొన్ని సబ్జెక్టు గురించి మీకు చెప్తా. అయితే గత ప్రభుత్వంలో నియంత లేకపోయి కొన్ని విషయాలలో మూర్ఖంగా ఆలోచన చేసి ప్రజల్ని కూడా పట్టించుకోని టైంలో అనేక పథకాలు కూడా అర్హులకి అందలేదని చెప్పి ఒక మూట, ఒక అబాస్ పాలై ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్కి మొగ్గు చూపి అనేక పథకాలు మనం చెప్పడం మూలంగా ఆశపడి ప్రజలు ఓట్లు వేయడం జరిగింది ఈ కాంగ్రెస్, మా కాంగ్రెస్ గవర్నమెంట్కి. అయితే పేదవాడికి ఆస్తులు ఏమి ఉండవు, వెనక తాత తండ్రులు సంపాదించిన ఆస్తులు ఏమీ ఉండవు. వాడి కష్టాన్ని నమ్ముకొని ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉంటాడు. వాడు కష్టం చేసుకుంటూ ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే ఇంకో స్టెప్ ఎదగాలని చెప్పి ఆలోచన చేస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ ఆశల్ని క్యాచ్ చేసుకొని మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తారు. మేము కూడా అట్లే వచ్చింది. నేను ఒకటి చెప్తానా, మా చుట్టపోడు చెప్పినానో, మా పక్కనోడు చెప్పినానో, మీ కులపోడానో, మీ మతమోడనో, మీ పార్టోడనో చెప్పి మీ ఓట్లు వేయకండి. మిత్రులారా, దయచేసి ఆ ఓట్లు వేయకండి. అట్లా మీకు మీ చుట్టుపక్కల చూస్తుంటారు. వార్డు నెంబర్ ఎలక్షన్లు అంటే పంచాయతీ ఎలక్షన్లలో మీకు అభ్యర్థి మీ చుట్టుపక్కల చూస్తుంటారు. ఆ అభ్యర్థి మంచిగా కాదనేది మీరు అవగాహన చేసుకోవాలి. తెలంగాణ ప్రజలు తెలివిమంతులు, వాళ్ళు అవగాహన ఉంటుంది. మీరు సరైన అభ్యర్థికి ఓటేయకపోతే మాత్రం మన బతుకులు ఎవరు మార్చరు. దయచేసి 5 ఏళ్ళు మన నెత్తి మీద కూర్చొని వాడు మనల్ని ఆగమాగం చేస్తాడు. నేను ఇది స్పష్టం చేస్తాను. పేదవాడి బతుకులు ఎట్లుంటాయంటే అతుకుల గతుకుల మెతుకుల బతుకులు. వాడు ఉంటే తింటాడు, లేకపోతే పంటాడు. ఆశ ఉంటుంది, ఏముండదు. అందుకనే చెప్తాను. ముఖ్యంగా నేను ఒకటైతే చెప్తున్నా, టిఫిన్ బాక్సులు ఇచ్చినోడు వాడు బతుకు లేకుండా చేసిండు. కుక్కర్లు ఇచ్చినోడు మమ్మల్ని ఆగమాగం చేసిండు. గడియారాలు ఇచ్చినోడు మాకు గండంగా మారిండు. ఇది నిజం.
మనం ఎవరైతే నమ్మి ఆశపడి మనం పోయినామో ప్రతీది కూడా మోసపోయినాము. నేను కాంగ్రెస్ కార్యకర్తనే ఉండి కూడా చెప్తున్నా. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవడో వచ్చి బ్యానర్లు కట్టుకుంటారు, వాడిని ఎవరినో పెట్టి ఫోటోలు పెడతారు. మేము కనబడతలేదా? మేము కష్టపడ్డాం కదా, మేము కష్టపడ్డాం, ఇంటింటి తిరిగినాం, కాళ్ళు మొక్కినాం. కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పి కాళ్ళు మొక్కినాం. మా శివన్నకి తెలుసు, మా కనకరాజన్నకి తెలుసు నేనేం చేసినా అనేది వాళ్ళు చెప్తారు. నేను పైన ఉండి బుడబొక్కల లెక్క ఉండి నేను ఏదో నా కింద ఉన్నోడు వాళ్ళే చూసుకుంటారులే అని చెప్పి వీడు పైనుండి పెత్తనం చేసేటోళ్ళ లెక్క కాదు. మనం ఒక కార్యకర్తగా ఇంటింటికి కాళ్ళు మొక్కినాం, అధికారంలోకి తెచ్చినాం. మా వాళ్ళు తప్పు చేస్తూ ఉంటా, నేను ఎందుకు ఊరుకుంటా? నేను కూడా చెప్తా, మాట్లాడతా. నేనేం చెప్తానా, నిజం చెప్తున్నా. మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దళిత బంధు అని చెప్పి 10 లక్షలు ఇస్తానని చెప్పి 2 లక్షల బేరం పెట్టింది ఇక్కడ. ఆ పథకం ఇక్కడ మాట ఊసే లేదు. అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి దళితులకి 12 లక్షలు ఇస్తా అని చెప్పిండు మా సారు. దాని ఊసే లేదు. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది, దాని ఊసే లేదు. మరి దాని ఊసే ఎప్పుడు చెప్తారు? ఎలక్షన్ మళ్ళీ వచ్చే 10 సంవత్సరాలు అన్నారు కదా, మళ్ళీ ఒక 5 సంవత్సరాల తర్వాత చెప్తారా? మా బతుకులు ఇట్లనే ఉండాలా? అలాగే రాజీవ్ యువ వికాస్ అని పెట్టేసి అది అడ్రస్ లేకుండా పెట్టేసి దాన్ని పక్కన పెట్టేసి దాంట్లో ఎవడో నిజమైన అర్హుడు ఎవడో వాడిని తీసి బయటికి తీసి ఆ పథకం ఇవ్వచ్చు. కొద్దిగా సెట్ అవుతారు ప్రజలు, సెట్ అవుతారు. ఇప్పుడు గత ప్రభుత్వాల్లో అప్పు చేసిండో ఏం చేసిండో ఏమో తెలియదు. కేసీఆర్ కిట్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, అర్హులకి రేషన్ కార్డులు ఇచ్చిళ్ళు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిళ్ళు ఫస్ట్ ముఖ్యంగా. ఎందుకంటే మన తెలంగాణలో మొత్తం తెలంగాణ ఉద్యమమే ఎట్లా పుట్టిందంటే నీళ్లు, నిధులు, నియామకాలు. స్పష్టంగా చెప్తాను. అయితే మనం ఏంటంటే విద్య, ఉపాధి, ఆరోగ్యం. విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడు ఖచ్చితంగా ఇక్కడున్న మనం పెట్టిన పథకాలు, మనం ఏదైతే ప్రజలకు చెప్పినామో అవి సక్సెస్ఫుల్గా కావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఇవి ప్రజలకు అందాలి. విద్య, వైద్యం, ఉద్యోగం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్ ఏది, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషను గత ప్రభుత్వంలో ఇచ్చింది. అది మన నోటిఫికేషన్ ఇవ్వలే మనం, గత ప్రభుత్వంలోనే ఇచ్చిండు. దానికి ఇంటర్వ్యూ జరిగి వాళ్ళకి అన్ని రకాలుగా ఇంటర్వ్యూలు కూడా జరిగినాయి, అన్నీ అయిపోయి సెలెక్ట్ అయిపోయిండు. నియామక పత్రాలు మనం ఇచ్చినాం. గురుకులాల్లో కూడా అంతే జరిగింది, మన గ్రంథాలయాల్లో కూడా అట్లనే అయింది. వాళ్ళు ఇచ్చినాయి కదా ఉద్యోగాలు, మనం ఇచ్చిన ఉద్యోగాలు 6,000 దాకా తెలుస్తుంది. 6000 లోపు మన ఉద్యోగాలు ఇచ్చినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. మనకి మిగతా ఉద్యోగాలు గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ వాళ్ళు పెట్టి ఎగ్జామ్ పెట్టి వాళ్ళు మరి ఎందుకు ఇవ్వలేదేమో తెలియదు, కానీ మనం వచ్చిన తర్వాత ఉద్యోగ పత్రాలు ఇచ్చినాం, నియామక పత్రాలు ఇచ్చినాం. అయితే గత ప్రభుత్వం వేసిన రోడ్ల మీద కూడా ఈ శంకుస్థాపన పెట్టి శిలా పథకాలు పెట్టి కొబ్బరికాయలు కొడతారు. ఇది ఇంకా దిక్కుమాల పని. ఇది నేను ఒకటే చెప్తున్నా, ఈ భద్రాద్రి కొత్తగూడెంలో 2 మున్సిపాలిటీలు, 23 మండలాలు ఉన్నాయి, 479 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందరి సోదరులారా, రెండు చేతులు పెట్టి దండం పెడతానా, మీరు సరైన అభ్యర్థికి ఓటేయకపోతే నీకు పథకం ఏదో ఒకటి నువ్వు లబ్ధి చేకూరుతేనే నువ్వు ఓటేయి, ఎవరికైనా సరే. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా చెప్తాను. నేను కొన్ని గ్రామాల్లో తిరుగుతా అంటే కూడా చెప్తాను, మేము ఏం చేయాలో మేము చేస్తామన్నా, అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నామని చెప్పిండు. నీ ఇంటికి పథకం వచ్చి నువ్వు ఏదైనా లబ్ధి పొందినవంటే నువ్వు ఓటేయి, ఆ అభ్యర్థికి ఓటేయి, లేకపోతే వేరేటోడికి. మంచోడు అన్న నీకు అనిపిస్తే చూసినావా వాడికి, ఏదో మా కులపోడో మతమోడో మా గల్లోడో లేకపోతే మాకు డబ్బులు ఇచ్చి బిర్యానీ ఇచ్చిండనో మీరు ఓట్లేయకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ మంచి ఆలోచన చేసి ఓటు హక్కు ఎందుకు కల్పించిందంటే సరైన అభ్యర్థిని మనం ఎన్నుకుంటే మన జీవితాలు మారుతాయని. మన కింది స్థాయిలో ఉన్న వాళ్ళం పైకి ఎదగాలంటే ఆ రాజకీయ నాయకుడు ఇప్పుడు ఎట్లుందంటే బ్యానర్లు అందరూ ఒక దొంగ సన్నాసులు పెట్టుకుంటారు, అవతల పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు. మేము కష్టపడ్డాము ఎప్పుడు లేదు, నా అసలు నన్ను ఎవరు పిలవడు కూడా. ఎలక్షన్లు అప్పుడు ప్రతిసారి పిలిచింది నన్ను, ఇప్పుడు ఎందుకు పిలవట్లేరు? నా దగ్గర డబ్బులు లేవు, ఇంకా అది అంతే, నేను పేదోడిని. నేను ఎన్నిసార్లు ఎన్ని ఎంపీకి ఎలక్షన్లు కానీ ఆఖరికి సింగరేణి ఎలక్షన్లు కానీ మీ వెనకబడి తిరిగి ఏం చేయాలి, ఏ పని బ్యానర్లు కట్టుకుంటే ఏ పని చెప్పినా నేను చేసినా కదా, ఇంటింటి తిరిగినా కదా. మా కనకరాజన్న అని చెప్తే అడిగితే చెప్తాడు. రేపు పొద్దుగాల మీరు ఎట్లా ఏ ముఖం పెట్టుకొని మా అడుగుతాము ప్రజలలో పోయి ఓట్లు? దయచేసి ప్రజలు ఏదైతే కోరుకుంటారో వాళ్ళకి అనుగుణంగా వాళ్ళని ఏదైనా అంటే అప్పులు చేసిపోయిన అంటాడు. మరి అప్పులు చేసిన సంగతి మనం చెప్పలే కదా ఫస్ట్. ఆయన అప్పు చేసిండు ఏం చేసిండో, ఆయన మంచిగా చేసిండు కదా, నువ్వు కూడా అప్పు చేయలేకపోతే మీరు జీతాలు తీసుకుంటారు కదా, నీకు నెల నెల జీతం వస్తుంది, మీ అబద్ధ మాటలు విని మేము మట్టి తింటాను. మీరు జీతాలు తీసుకోకండి, పెద్ద పెద్ద క్యాన్వాలు వేసుకొని తిరగకండి, ఖర్చులు తగ్గించుకోండి, ప్రజల దగ్గర పోండి. మీరు సామాన్య ప్రజల లెక్కనే వచ్చింది కదా. ఇప్పుడు మీకు అన్ని కార్లు ఎందుకు? నేను అడుగుతానా, మీకు 100 కార్లు 150 కార్లు ఎందుకు మీకు? హెలికాప్టర్లు ఎందుకు అసలు? సాధారణంగా పోండి, ప్రజలకు పోండి. గెలవక ముందేమో ఒక మాట, గెలిచినాక ఒక మాట. దాన్ని అంటారు కదా, ఓడలో ఎక్కినప్పుడు ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడ మల్లన్న అన్నట్టుగా మీ పని అట్లుంటుంది, రాజకీయ నాయకుల పని అని. మిమ్మల్ని చూసుకుంటా మోసుకుంటా వాడెవడో పెద్ద పెద్ద బ్యానర్లు పెడతాడు, వాడు ఏ పార్టీ తెలియదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి బ్యానర్ పెడతాడు, అసలు వాడు నేను తిరిగినప్పుడు వాడు లేనే లేడు. కష్టపడ్డాలని గుర్తించండి అన్న, మీరు కష్టపడ్డాలని గుర్తించి ఎవడైతే కష్టపడ్డాడో వాళ్ళకి అవకాశం ఇవ్వండి అన్న. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉత్తిగా తిరుగుకుంటే సెటిల్ చేసుకుంటూనే ఉంటారు, కానీ కాంగ్రెస్ పార్టీని ఏదైనా అన్నా కూడా ఒక్కడు మాట్లాడు. మొన్న ఈ ఎమ్మెల్యే కోనేని సాంబశివరావు సిపిఐ అభ్యర్థి ఏమన్నాడు? మీరు బాహుబలి కాదురా బద్మాష్ కాదు అని చెప్పి అన్నాడు, రాబందులు అన్నాడు. దానికి అర్థం అంటే ఏంటిది? రాబందులు అంటే ఏంటి? బద్మాష్ కాదు అని అర్థం. అది ఒక్కడైనా మాట్లాడిండా? ఎవడైనా మాట్లాడిండా? ఎవడైనా దాని గురించి విమర్శించిండా? నోరు మూసుకొని ఉన్నారు. ఎందుకున్నారు? మీరు దొంగలు కాబట్టి. మీరు ప్రజల కోసం కాదు మీరు వచ్చేది, మీ డబ్బులు సంపాదించుకోవడము. మీకు ఎవడైనా మంచి పేరు తెచ్చుకుంటాడంటే వాడిని అణచివేయాలా, వాడి పైకి రావద్దు, ఇలాంటి గుణము ఇలాంటి ఆలోచనతో ఉన్నోళ్ళు మీకు బుద్ధి చెప్పే పని దగ్గరలోనే ఉంటుంది. మీరు మారకపోతే మిమ్మల్ని మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి కార్యకర్తలు లేకుండా ఏ లీడర్ లేడు. కార్యకర్తలను బతికించే పని చేయండి. ఈ 2 సంవత్సరాలు కావస్తుంది, ఎవరికైనా కార్యకర్తకి ఇది మంచి చేసినామని చెప్పిలా? దయచేసి మీరు మారండి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుందాము, కష్టపడి పనిచేద్దాము, ప్రజల్ని కొద్దిగా చైతన్యవంతం చేసి వాళ్ళకి ముందుకు పోయే విధంగా, వాళ్ళ బతుకులు మారే విధంగా మనం ప్రయత్నం చేద్దాము. మిత్రులారా, ఎవరితో నాకు శత్రుత్వం లేదు, అందరూ మంచిగా జీవించాలని, హక్కుతో జీవించాలని ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడో ఆ ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కులపోడు, మా మతమోడు, లేకపోతే మా ఇంటి పక్కనోడు, మా బామ్మర్ది, మా బావ చెప్పిండన్న మీరు వేయకండి. బిర్యానీ ప్యాకెట్కో మందు కోసం మందు బిర్యానీ ఇచ్చినోడికి అసలే వేయకండి. మన చైతన్యంగా ఉందాం, మంచి రోజులు మనకున్నాయి. దయచేసి అందరూ కూడా గమనించి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీ భూపతి ఆశన్న. ధన్యవాదాలు.